హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటివి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తరతరాలుగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే అది ఖచ్చితంగా శుక్రవారమే సాధ్యమని ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి ముఖ్యమైన రోజు సంతోషపడే కొన్ని పనులు చేస్తున్నా, చేయకూడని పనులు కూడా చేస్తున్నారేమో ఒక్కసారి ఈ వీడియోలో చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహం సకల మానవాళి ధన ధాన్యాలు, సిరి సంపదలు, సౌభాగ్యం, శక్తి, శ్రేయస్సు, సంతోషంతో నిండిన జీవితాన్ని గడపాలంటే లక్ష్మీ కటాక్షం తప్పనిసరి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు ఉపవాసాలు, పూజలు, వ్రతాలు, నోములు వంటి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. హిందూ ఆచార వ్యవహారాల ప్రకారం ఇవన్నీ చేయడానికి శుక్రవారం చాలా ప్రత్యేకం. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. స్వరలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన లక్ష్మీదేవిని శుక్రవారం భక్తి శ్రద్ధలతో కొలిస్తే ఆమె అనుగ్రహం పొందవచ్చని నమ్ముతారు. అయితే అమ్మవారిని ఆరాధించడమే కాకుండా ప్రత్యేక పనులు చేయడం ద్వారా మరికొన్ని లాభాలను, శుభాలను పొందవచ్చు. అదే సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహానికి గురి కాకుండా ఉండేందుకు మరికొన్ని పనులు చేయడం నిషిద్ధమని నమ్ముతారు. శుక్రవారం తీసుకున్న కొద్దిపాటి చర్యలు జీవితంలో పురోగతిని తెస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం వల్ల జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులను అధిగమిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఏం చేయాలో, ఏం చేయకూడదో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు చేయవలసినవి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం పూజ అనంతరం ఆవుకు రొట్టె తినిపించాలి. ఆహారం దానం చేయడంతో అన్నదానం పూర్తవుతుంది. ఆ తర్వాత వస్త్రదానంగా నిరుపేదలకు బట్టలు దానం చేయాలి. వీలైతే శుక్రవారం ఉపవాసం పాటించాలి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం సమర్పించడం ద్వారా అమ్మవారు సంతోషించి భక్తులకు శుభాలు కలిగిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందేందుకు ఈ రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని పూజించాలి. శ్రీ లక్ష్మీ సూక్త పారాయణం చేయాలి. శుక్రవారం అస్సలు చేయకూడని పనులు. సర్వలోక రక్షిణి, శక్తి స్వరూపిణి అయిన లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదు.
ఎవరైతే మితిమీరిన అహంకార ధోరణిలో వ్యవహరిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధించదు. శుక్రవారం రోజు మొత్తం డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండాలి. చాలామందికి శుక్రవారం నాడు ఇచ్చిన సొమ్ము తిరిగి రాదనే నమ్మకం ఉంటుంది. అందుకే ఆ రోజు ఎవరికి డబ్బులు ఇవ్వకూడదని పెద్దల మాట. ఈ రోజు మొత్తం ఎవరిని కించపరచకూడదు. ముఖ్యంగా మహిళలు, బాలికలను అవమానించకూడదు. లక్ష్మీదేవిని స్త్రీ నివాసంగా భావిస్తారు. శుక్రవారం రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. కొద్ది ప్రాంతాలలో ఉన్న నమ్మకం ప్రకారం ఈ రోజున పుల్లని ఆహారానికి దూరంగా ఉండాలి. పూజలో మర్చిపోకూడనివి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎరుపు రంగుతో కలిసి ఉన్న వస్త్రాలు ధరించాలి. అదే రోజు అమ్మవారి ముందు ఉదయం, సాయంత్రం సమయాల్లో తప్పకుండా నెయ్యి దీపం వెలిగించాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఎరుపు రంగు వస్తువులను సమర్పించాలి. ఎరుపు రంగు గాజులు, ఎరుపు గులాబీలు అమ్మవారికి పూజలో ఉంచాలి. భక్తి శ్రద్ధతో ఉపవాస దీక్ష చేపట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.